పేదలకు ఆర్థిక భారం తగ్గించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తోందని ఎమ్మెల్యే కూచకుళ్ల రాజేష్ రెడ్డి తెలిపారు. రైతుల కష్టానికి గౌరవాన్ని కల్పించడంతో పాటు పేద ప్రజలకు ఆకలికి గురికాకుండా పోషకాహారాన్ని అందించడమే ఈ పథక ప్రధాన ఉద్దేశమని ఎమ్మెల్యే అన్నారు. ఈ పథకం ఫలాలు ప్రతి అర్హత గల కుటుంబానికి చేరాలి అనేదే తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పథకం సజావుగా అమలు కావాలని, బియ్యం పంపిణీ వ్యవస్థలో ఎలాంటి అక్రమాలు సహించేది లేదని ఎమ్మెల్యే అధికారులు పేర్కొన్నారు. ఈ పథకం విజయవంతంగా అమలు కావడానికి ప్రజలు భాగస్వామ్యం కావాలని కోరారు.
ప్రజాపాలన ప్రభుత్వం ఈరోజు ప్రవేశపెట్టిన సన్నబియ్య పంపిణీ కార్యక్రమంలో ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా market chairman, vice chairman, director, R T O గారు, అదేవిధంగా ఇక్కడ ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ అక్క చెల్లెలకు, అన్న తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు మన రాష్ట్రంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన పెద్దలు మన నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఈ రోజు మన రాష్ట్రంలో సువర్ణాక్షరాలతో రాసుకోబడిన దినం. ఎందుకంటే ప్రతి ఒక్క పేద కుటుంబం కూడా ఈ రోజు సన్న బియ్యం తినాలనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి, మన అదేవిధంగా మంత్రివర్యులు ప్రతి ఒక్కరు ఆలోచించి ఈ యొక్క స్కీమ్ ను మన రాష్ట్రంలో ప్రవేశపెట్టినందుకు వారికి మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మనం వచ్చిన తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రులు గాని మన మంత్రివర్యులు గాని ఎప్పుడైనా పేద ప్రజలు, అక్కా చెల్లెళ్ళు, ఆడపిల్లలు, పెద్దలు అందరూ ఇలా ఉండాలి, రాష్ట్రంలో మంచి ఉండాలి, మన రాష్ట్ర ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఉండాలనే విధంగా పనిచేస్తున్నందుకు వారందరూ కూడా మీ మీ అందరి ఆశీర్వాదం కూడా మన ముఖ్యమంత్రి గారి మీద, మన మంత్రివర్యుల మీద, ప్రతి ఒక్కరి మీద ఉంటే ఇలానే పని చేసుకుంటూ మనందరూ కూడా రైతులకు గాని, అక్కా చెల్లెలకు గాని, అన్నా తమ్ముళ్ళకు గాని ఆశీర్వదించే విధంగా మీరు చేయండి. తప్పకుండా మా ప్రభుత్వం రాబోయే కాలంలో ప్రతి ఒక్క స్కీమ్ కూడా అమలు చేసుకొని అది బహిరంగంగా చెప్పుకునే విధంగా చేయాలని నేను అంత మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఇప్పుడు పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు మనకు ఈ యొక్క సూచన ఇవ్వాలని కోరుకుంటూ వారికి మైక్ ఇస్తున్నాం.
భాగంగా ఈనాడు గంగలపల్లి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి సభాధ్యక్షులు మీ అభిమాన యువ నాయకుడు డాక్టర్ రాజేష్ రెడ్డి గారు, అట్లాగే వేదిక ఉన్నటువంటి అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ రమణారావు గారు, ఈశ్వరెడ్డి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గారు, ఆర్డీఓ గారు, ఎంపీడీఓ గారు, అట్లాగే వైస్ చైర్మన్ గారు, కొండ నగేష్ గారు, సతీష్ రెడ్డి గారు, భార్గవి డైరెక్టర్ గారు, ఇక దగ్గరపల్లి గ్రామ రైతు సోదరులకు సోదరిమణులందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం. కూర్చోండి, కూర్చోండి. ఎందుకు ఈ సన్న బియ్యం పంపిణీ చేస్తా ఉన్నామంటే, ముఖ్యంగా వంటింట్లో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు మహిళలు, కాయ కష్టం చేసి ఉన్నా లేకున్నా నానా అవస్థలు పడతా ఉంటారు. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు. దొడ్డు బియ్యం ఇవ్వడం వల్ల అది కొందరికి ఇబ్బందికరంగా ఉండి కొందరు వాటిని కొందరు అమ్ముకొని ఐదు రూపాయలకు పది రూపాయలకు అమ్ముకుంటే దాన్ని కొని కొందరు మళ్ళీ ఇరవై ఐదు రూపాయలకు చేసి, అంటే అంతిమంగా మీకు దక్కకుండా ప్రభుత్వానికి నష్టం జరిగే కార్యక్రమం జరిగింది. అందుకనే మొన్న జరిగిన ఎన్నికల్లో సన్న బియ్యం ఇస్తామని చెప్పకపోయినా కూడా మా ఆడబిడ్డలందరికీ ఇందిరమ్మ పాలనలో ప్రియాంక గాంధీ గారు, అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా ఆలోచన చేసి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని, మరి సన్న బియ్యం కావాలంటే సన్న బియ్యం ఇవ్వాలంటే కొన్ని లక్షల టన్నులు కావాలి, సుమారు ముప్పై రెండు లక్షల టన్నులు ఇవి కావాలంటే రైతులకు ప్రోత్సాహం ఇచ్చి, అంటే సన్న వడ్లు మసూరి సోనా మసూరి పండిస్తే సన్న వడ్లకు క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి రైతుని సన్న బియ్యం ఎక్కువ పండించేట్టు ఏర్పాటు చేసి ఆ సన్న బియ్యాన్ని కొనుగోలు చేసి ప్రభుత్వం మిల్లింగ్ చేసి గోదాములు పెట్టి ఆ సన్న బియ్యాన్ని ఇవాళ మీకు పంపిణీ చేసే ఏర్పాటు చేస్తా ఉన్నాం. సపట్టు కొట్టరా? ఇవాళ మీరు మార్కెట్లో పోయి కొనాలంటే కనీసం అంటే కిలోకు యాభై అరవై ఆరు వేలు క్వింటల్ ఉంది, ఐదు వేలు అరవై క్వింటల్ ఉంది, అంటే ఆరు వేలు రూపాయలు. ఇలా నలుగురు ఇంట్లో ఉన్నారంటే నాలుగు ఆరు ఇరవై నాలుగు కిలోలు అంటే ఇరవై నాలుగు ఇంటూ అరవై అంటే దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు వందల రూపాయలు. ఇలా సంవత్సరం లెక్కిస్తే సుమారుగా ఈ పదిహేను ఇరవై వేలు అవుతుంది. అంటే ప్రజలకు మేలు చేయాలని చేస్తా ఉన్నాం. అదొకటే కాదు, సన్న బియ్యంతో పాటుగా మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఓట్ల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఈ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇచ్చింది చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చెప్పింది. మీరందరి పెద్ద మనసుతోటి మీ అందరి ఆశీర్వాదంతో అలా రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సందర్భంలో చెప్పిందంటే ఈ ఆరు గ్యారంటీలో మహిళలకు ఆర్టీసీ బస్సులు ఫ్రీగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పిన ఒకటి, అది చేస్తా ఉన్నాం. రెండవది, ఏదైతే మీరు గ్యాస్ సిలిండర్లు పదకొండు వందలకు కొంటా ఉన్నారో, వెయ్యి రూపాయలు కొంటా ఉన్నారో, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వందల రూపాయలే ఉండే. దాన్ని గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పాలన కావచ్చు, బీజేపీ పాలన కావచ్చు, అది పోయి పదకొండు వందలు చేసింది, పన్నెండు వందలు చేసింది. సో దానికి అధికారంలోకి వస్తే ఐదు వందల రూపాయలు గ్యాస్ ఇస్తామన్నాం. కొందరికి నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్తా ఉన్నా, మళ్ళీ కూడా కలెక్టర్ దగ్గర సమీక్ష పెడతాం. కొందరికి ఈ గ్యాస్ సిలిండర్లు ఒకరి పేరు మీద రకరకాల సమస్యలు కొందరికి అవి జమ కాలేదు. అటువంటి వాళ్ళది మీరు గ్రామాల వారి లిస్టు తీసుకొస్తే కలెక్టరేట్ లో మీటింగ్ పెట్టి రా పొరపాటున రాని వాళ్ళు ఉంటే వాళ్ళ ఖాతాలో జమ చేసే ఏర్పాటు చాలా మందికి వస్తా ఉన్నాయి. ఇదే కాకుండా రెండు వందల యూనిట్లు కరెంటు కాలిస్తే కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా జీరో బిల్లు వస్తా ఉంది. వస్తుందా వస్తుంది కదా కరెంటు బిల్లు, జీరో బిల్లు. చేతిలో ఒకసారి కరెంటు బిల్లు వచ్చిన వాళ్ళు.